హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం శీతాకాలంలో వచ్చే జలుబు, దగ్గు వంటి సమస్యలకు ప్రివెంటివ్ మెడిసిన్లా పనిచేసే ఈ రాడిష్తో పచ్చడి చేసుకున్నామండి. అదేనండి ముల్లంగి. చూద్దామండి. ముందుగా ఈ ముల్లంగిని పీల్ చేసి తురుముకుందామండి. ఇలా తురుము పెట్టుకున్నాను. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నానండి. ఒక కప్పు రాడిష్, అంటే ఇది ఒక గంట నాకు పావు కిలో వచ్చిందండి. ఈ రాడిష్ తురుమేసేసాను. అంతే క్వాంటిటీ, అంటే పెరుగు కూడా ఒక కప్పు పెరుగు, తియ్యటి పెరుగేస్తున్నాను. తర్వాత ఓ పావు స్పూను మిరియాలు, ఒక్క పచ్చిమిర్చి సన్నగా తరిగిన ముక్కలు వేసాను. ఓ పావు స్పూన్ సాల్టు, ఓ పావు స్పూను పసుపు, అదేవిధంగా అల్లం తురుము ఒక్క పావు స్పూన్ తురుము వేస్తున్నానండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను తియ్యటి పెరుగు తీసుకున్నానండి. కాస్త పులిసిన పెరుగు అయితే, ఒక్కరోజు పులిసిన పెరుగు అయితే ఈ పచ్చడి బాగుంటుంది. తియ్యటి కాబట్టి ఓ హాఫ్ బద్ద నిమ్మరసం పిండుకున్నాం. నిమ్మరసం పిండి మరోసారి మిక్స్ చేసుకొని నేతితో పోపు పెట్టుకుంటే ఈ చట్నీ రెడీ. పోపు పెట్టుకున్నామండి. ఒక చిన్న పాన్ పెట్టి ఒక 2 స్పూన్ల నెయ్యి వేసాను. పోపు గింజలు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసి ఫ్రై చేసుకుందాం. ఇవి వేగాయండి. కరివేపాకు వేద్దాం. కరివేపాకు, కొద్దిగా ఇంగువ. ఈ పచ్చడికి ఇంగువ మస్ట్ అండి. ఈ పోపుని పచ్చడిలో కలుపుకుందాం. చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఇమ్యూనిటీని పెంచే mullangi pachadi రెడీ. ఈ ముల్లంగి బరువును తగ్గిస్తుందండి, ఇంకా రక్తశుద్ధి చేస్తుంది, జీర్ణక్రియను కూడా వృద్ధి చేసి పైల్స్ నివారణ కూడా ఉపయోగపడుతుందండి. ముఖ్యంగా మనకైతేనండి మూత్రాశయ సమస్యలను కూడా నియంత్రిస్తుంది. ఇన్ని ఉపయోగాలున్న ఈ రాడిష్ని వింటర్లో మాత్రం అస్సలు మరవకండి. వీక్లీ వన్స్ అయినా చేసుకోండి, హెల్త్ రీత్యా చాలా మంచిది కదా. ఈ రాడిష్ పచ్చడి మీకు నచ్చిందండి? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. Bye bye.